అందరికీ నమస్కారం అండి. జయ శ్రీరామ. ఇవాళ రామాయణ పారాయణలో భాగంగా అయోధ్యాకాండము ఎనభై తొమ్మిదవ సర్గ నుండి పారాయణ చేసుకుందామండి. ముందుగా ప్రార్థనా శ్లోకాలు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. జై శ్రీరామ అండి. రంగ గారు నమస్కారం అండి. జై శ్రీరామ.
నమస్కారం అమ్మా, జై శ్రీరామ్.
ఇవాళ అయోధ్యాకాండము ఎనభై తొమ్మిది తొంభై సర్గలు రెండు మీ కంఠంలోంచి.
అలాగే తల్లి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండము ఎనుబది తొమ్మిదవ సర్గం. భరతుడు గుహుని సహకారముతో సపరివారముగా గంగానదిని దాటుట, పిమ్మట భరద్వాజ ఆశ్రమమునకు చేరుట. అదేగా తల్లి మనకు కావాల్సిందే. విద్యాధరి?
రంగా గారు ఏమైనా పిలిచారా నన్ను?
అవునవును,
ఓ చెప్పండి, సారీ నేను వినలేదు. నేను ఒక క్షణం పక్కకి వెళ్ళా బుక్ తెచ్చుకుందామని.
ఎనభై తొమ్మిదే కదా?
ఎనభై తొమ్మిది నిన్న చదివేసామా? ఎనభై తొమ్మిది కాదే,
ఎనభై తొమ్మిది చదవలేదులే.
చదవలేదండి. ఎనభై తొమ్మిదేనండి. అవునండి.
Okay okay. రఘువంశజుడైన ఆ భరతుడు గంగా తీరమునందే ఆ రాత్రి గడిపి ఉషఃకాలమునందే మేల్కొని శత్రుఘ్నునితో ఇట్లనెను.
ఓ శత్రుఘ్న, నీకు భద్రమగుగాక. లెమ్ము, ఉషఃకాలమైనది. ఇంకనూ నిద్రించుచుంటివేలా? నిషాదరాజైన గుహుని తీసుకుని రమ్ము. అతడు నా వలపై మన సేనను నావలపై మన సేనను నదిని దాటింపగలడు. భరతుడిట్లు పలికిన పిమ్మట సోదరుడు శత్రుఘ్నుడు అతనితో, అన్నా, నేను నిద్రించుటలేదు. నేనును నీవలనే పూజ్యుడైన శ్రీరాముని స్మరించుచు రాత్రి అంతయు మేల్కొనియే ఉన్నాను అని వచించెను. నిజముగా వీరి భ్రాతృ ప్రేమ లోకమునకే ఆదర్శప్రాయము. నరశ్రేష్ఠులైన ఆ భరత శత్రుఘ్నుడు ఇరువురును ఇట్లు సంభాషించుకొనుచుండగా గుహుడు అచ్చటికి విచ్చేసి చేతులు జోడించి భరతునితో ఇట్లు నుడివెను. రాజకుమార భరత, ఈ గంగా తీరమునందు రాత్రి అంతయు మీరు సుఖముగా గడిపితిరా? మీకును మీ సేనలకును ఎట్టి ఇబ్బందియు కలుగలేదు గదా? మీరెల్లరూ కుశలమే గదా అని ప్రశ్నించెను. గుహుడు మిక్కిలి ఆదరముతో పలికిన వచనములను విని శ్రీరాముని ధ్యానములో మునిగి ఉన్న భరతుడు అతనితో ఇట్లు పలికెను. ఓ నిషాదరాజా, ఈ రాత్రి మాకు హాయిగానే గడిచినది. మీ ఆదరాభిమానములతో మాకు సంతృప్తి కలిగినది. మీ నావికులు తగినన్ని నావల ద్వారా మా సేనలను నదిని దాటించుటకై ఏర్పాట్లు చేయుము. భరతుని ఆజ్ఞను గుహుడు సావధానముగా వినెను. వెంటనే అతడు త్వర త్వరగా మరలా శృంగిపో శృంగిభేరిపురమునకు వెళ్ళి అతటి తన అనుచరులతో ఇట్లు వచించెను. ఓ ఆత్మీయులారా, లెండు, సావధానులు కండు, మీకు సర్వదా శుభములు కలుగునుగాక. నావలను రేవులకు చేర్చుడు. భరతుని సేనలను గంగానది ఆవలి తీరమునకు చేర్చడము. నిషాదరాజైన గుహుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నావికులందరూ వెంటనే లేచి త్వర త్వరగా ఐదు వందల నావలను వరుసగా నదీ తీరమున ఒక్క చోటికి చేర్చిరి. ఇదియేగాక స్వస్తికము అను పేరు గల మరికొన్ని నావలు అచ్చటికి చేర్చబడినవి. స్వస్తిక చిహ్నములను కలిగి ఉండుట వలన వాటికి ఆ పేరు వచ్చెను. వాటిని సులభముగా గుర్తించవచ్చును. ఆ శ్రేష్టములైన నౌకలు పతాకములతో శోభిల్లుచుండెను. వాటికి పెద్ద పెద్ద గంటలను ఏర్పరచిరి. బంగారు చిత్రములు కలిగి ఉన్నందున అవి చూడముచ్చటగా ఉండెను. అనుకూల వాయు ప్రసారములకై అవి గవాక్షములు కలిగి ఉండెను. ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకొనున్నట్లుగా అవి దృఢముగా సిద్ధ.
రంగా గారు, మీ వాయిస్ రావట్లేదండి. ఆ! సడెన్‌గా ఆగిపోయింది. ఇప్పుడొస్తుందండి.
ఎక్కడ ఆగిందమ్మా
ఆ! ఒక్క నిమిషం అండి. అదే చూస్తున్నాను. ఒక్క నిమిషం. వరుసగా నదీ తీరమున ఒక్కో చోటికి చేర్చిరికి ముందు ఆగిందండి ఇది.
శ్లోకమ్మా?
శ్లోకం పది.
ఇవియేగాక స్వస్తికము అని పేరు గల మరికొన్ని నావలు అచ్చటికి చేర్చబడినవి. స్వస్తిక చిహ్నములను కలిగి ఉండుట వలన వాటికి ఆ పేరు వచ్చెను. వాటిని సులభముగా గుర్తించవచ్చును. ఆ శ్రేష్టములైన నౌకలు పతాకములతో శోభిల్లుచుండెను. వాటికి పెద్ద పెద్ద గంటలను ఏర్పరచిరి. బంగారు చిత్రములు కలిగి ఉన్నందున అవి చూడముచ్చటగా ఉండెను. అనుకూల వాయు ప్రసారములకై అవి గవాక్షములు కలిగి ఉండెను. ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకొనున్నట్లుగా అవి దృఢముగా సిద్ధపరచబడి ఉండెను. అంటే పెద్ద పెద్దయేనమ్మా, చిన్నయేం కాబట్టి అయితే
ఏదండి? నావలా?
ఆ చిన్నయేం కాబట్టి అయితే పెద్దయే.
అవునండి. అవునండి. అవును.
గవాక్షాలు ఏర్పరిచి ఉన్నాయంటే చిన్న చిన్న పడవలకి అవన్నీ ఎందుకుంటాయి?
గవాక్షలంటే ఏంటండి అసలు నాకు తెలీదు.
కిటికీలమ్మా,
ఆహా! ఓహ్! ఓకే. ఓకే.
విండోస్ విండోస్
విండోస్. ఆహా! ఓకే.
విండోస్ ఏర్పరిచారంటే పెద్దది.
ఆ! విండోస్ ఉన్నాయంటే అవునండి. ఇంక పెద్దవే ఖచ్చితంగా. అవును. అవును. అంటే మరి ఇంతమంది పరివారము, సైన్యం పట్టాలి గదా!
విండోస్
స దాంతో వెళ్ళడానికి. <chuckles> అవును.
అవునవును. అప్పుడు గుహుడు స్వస్తిక నావలలో ఒకదానిని అచ్చటికి తీసుకుని వచ్చెను. దానిపై తెల్లని కంబళము కప్పబడి ఉండెను. అందు ప్రయాణము చేయు వారికి ఉల్లాసమును గూర్చుటకై ఆ నావకు చిరుమువ్వలు కట్టబడి ఉండెను. అది దర్శనీయముగా ఉండెను. దానిని మహాబలశాలురైన భరతుడును శత్రుఘ్నుడును అధిరోహించిరి. అందరికంటేనూ ముందుగా వశిష్ఠాది గురువులను తక్కిన బ్రాహ్మణోత్తములను పురోహితుడును నావలపైకెక్కిరి. భరత శత్రుఘ్నులను అధిరోహించిన పిమ్మట రాజపత్రులైన కౌసల్యయు సుమిత్రయు కైకేయియు ఇతర రాజస్త్రీలను నావలపై చేరిరి. అనంతరము శకటములను వాణిజ్య వస్తువులను వేర్వేరు నావలపై ఎక్కించిరి. సైనికులు నదీ తీరమున తాము విడిసిన ప్రదేశములకు నిప్పంటించి తమ వస్తువులతో నావలపైకి చేరిరి. కొందరు నావలను ఎక్కుటకై త్వర త్వరగా రేవులకు చేరుచుండిరి. కొంతమంది తమ తమ ఉపకరణములను ఇవి నావి ఇవి నావి అని బిగ్గరగా పలుకుతూ వాటితో నావలలో ఎక్కుచుండిరి. అప్పుడు ఏర్పడిన ఆ కోలాహల ధ్వనులు మిన్నంటుచుండెను.
<chuckles>
ఏంటా
ఆయన అసలు <laughs> అప్పుడు కూడా మనలాగా మనలాంటి వాళ్ళు అంటే నాలాంటి వాళ్ళు ఉన్నారు రంగ గారు. సారీ మిమ్మల్ని కలపట్లేదు నేను. అప్పుడు కూడా నాలాంటి వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. <laughs>
వస్తువులు ఎత్తుక్కొని ఎక్కేది కూడా రాయాలా ఏందో.
అదే అండి. <laughs> అదే గదా! <laughs>
కానీ అమ్మ ఏం చేస్తాం. ఆ నావలన్నింటిపై పతాకములు రెపరెపలాడుచుండెను. అంతటా నావికులను ఆ పడవలపై కెక్కిరి. పిదప వారు జనులతో కిటకిటలాడుచున్న ఆ నావలను వేగముగా నడుపసాగిరి. వాటిలో పెక్కు నావలు స్త్రీలతో నిండి ఉండెను. మరికొన్ని నావలు యుద్ధాశ్వములకే పరిమితములయ్యెను. గుర్రాలు కూడా ఎక్కాయంట అందులోనే.
అదేనండి. ఎంత అసలు గుర్రాలెక్కాలంటే ఎంత పెద్ద నావలయ్యుండాలండసలు.
ఇక పెద్దయ్యే, ఇంకా పెద్దయ్యే.
చాలా పెద్దది. <chuckles> అంటే మన మన సినిమా వాళ్ళు పాపం అప్పటికింత ఇప్పటంత పెద్ద పెద్ద బడ్జెట్స్ లేవు గదండీ. <chuckles> వాళ్ళకి <unintelligible> చిన్న నావల్ని చూపిచ్చారు మనకి. ఏవో జస్ట్ ఇట్లా పడవల్లాంటి లాంటి వాటిని చూపించారు మనకి.
అవునవును.
<laughs>
మరికొన్ని నావలు బండ్లను, రథములను, వాటిని లాగు ఎద్దులను, గుర్రములను వహించుచుండెను. ఈ బండ్లలో అమూల్యమైన రత్నములు మొదలగునవి నింపబడి ఉండెను. బండ్లు కూడా దాంట్లో ఎక్కించారంట, మరి రథాలు బండ్లు కూడా.
అదేనండి. అసలు ఎంత పెద్దవయ్యుండాలసలు.
ఇక అట్లయితే పెద్ద నౌకలేగయి.
అంతేనండి. ఎందుకంటే అడుగుల మనుషుల మనుషులు కూడా ఇప్పట్లో ఆరు అడుగులు అట్లా కాదండి. పద్నాలుగు, పదిహేను అడుగులు ఉండేవాళ్ళు.
ఆ అట్లయితే ఐదు ఆరు వందల వెయ్యి మంది పట్టేయ్యే అయ్యి తక్కువ పట్టేగా.
అంతే అండి. <chuckles> ఎంత పెద్ద నడవలు ఎంత ఎంత పెద్ద నౌకలు అసలవి. <chuckles> <laughs>
అదే క్రమముగా ఆ నావలన్నీయును ఆవలి తీరమునకు చేరి జనులను వాహ జనులను వాహనాదులనన్నింటినీ అచ్చట దింపి తిరిగి వచ్చినవి. ఆ సమయమున నావికులు పడవలతో చిత్ర విచిత్రములైన విన్యాసములను గావించిరి. పతాకములతో శోభిల్లుతున్న భద్రగజములు మావటి వాండ్ర ప్రేరణతో గంగానదిని దాటినవి. భద్రగజాలు
హ్మ్. అవునండి.
అవి కూడా ఎక్కాయి.
భద్రగజాలెక్కాయి. అదే అండి. అదే గదా! అంటే అసలు ఎంత పెద్దదండి అసలు. <chuckles> వామ్మో! అసలు.
ఇప్పుడు ఇప్పుడున్న వాటికంటే పెద్ద అట్టయితే
అదేనండి. అవును. అంటే అవి అవి మామూలుగా ఆహ్, మామూలుగా వెళ్ళిపోయి దాటినాయంటున్నారా? లేకపోతే నౌకలు
లేదు, ఎట్ట దాడతాయమ్మా
ఆ! అదే అండి. అదే డౌట్‌గా ఉంది.
వీటిలోనే.
వీటి మీదనే. ఓకే. ఓకే. ఓకే.
మరి ఏనుగులు నీళ్ళలో అవతలకి ఎట్టపోతే
అంతేలెండి. నిజమే అది. <chuckles>
గంగానదిని దాటాలిగా.
అంతే గదండీ. అవును. చాలా లోతుంటుంది గదా! పైగా గంగా నది చాలా లోతు.
నా అవును
<chuckles> అవును. అవును.
ఓకే. పతాకములతో శోభిల్లుచున్న భద్రగజములు మావటి వాండ్ర ప్రేరణతో గంగా నదిని దాటినవి. ఆ సమయమున అవి రెక్కలు గల పర్వతముల వలె విరాజిల్లినవి. భరతుని వెంట వచ్చిన వారిలో కొందరు పడవలపైనను, మరికొందరు తెప్పలపైనను, వేరొక కొందరు కుంభముల సహాయముతోనూ, ఇంకొక కొందరు వీటిలో స్వయముగా బాహువులతో ఈదుచూ నీటిలో ఆ నదిని దాటిరి.
ఎక్సలెంట్ అండి అసలిది. <chuckles>
నదీ జల స్నానాదులచే పవిత్రమైన ఆ సేన నావికుల సహాయముతో గంగా నదిని దాటెను. వెంటనే భరతాదులు సేనతో కూడి అతటి నుండి భరద్వాజుని ఆశ్రమమునకు మైత్ర ముహూర్తమున బయలుదేరిరి. మహాత్ముడైన భరతుడు సేనకు ఊరట కూర్చి అనువైన ప్రదేశమున దానిని ప్రవేశపెట్టి వయోవృద్ధుడును ఋషిశ్రేష్ఠుడును అయిన భరద్వాజమునిని దర్శించుటకై వశిష్ఠాది ఋత్విజులతో కూడి ఆయన కడకు కాలినడకతో వెళ్ళెను. మహాత్ముడును దేవ పురోహితుడును బ్రాహ్మణోత్తముడును అయిన భరద్వాజముని యొక్క ఆశ్రమమును భరతుడు దర్శించెను. అందలి పర్ణశాలలు చూడముచ్చటగా ఉండెను. ఆ ఆశ్రమమంతయును కనువిందుగా వెంచడి వృక్షములతో అలరారుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోననవతితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనుబది తొమ్మిదవ సర్గము సమాప్తము. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. కొంచెం జలం పుచ్చుకున్నానమ్మంతే.
పర్వాలేదండి. ఏం పర్వాలేదు. Take your time. <chuckles> పాపం ఇప్పటిదాకా గీత అయింది గదా అక్కడ. <chuckles>
శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండం తొంభదవ సర్గం. భరతుడు భరద్వాజముని దర్శించుట, శ్రీరాముని అయోధ్యకు తోడ్కొని వెళ్ళుటకై తాను వచ్చినట్లుగా అతడు ఆ మహర్షికి విన్నవించుకొనుట. రాజకుమారుడైన ఆ భరతుడు ఒక క్రోసెడు దూరము నుండి ఏ భరద్వాజాశ్రమమును చూచి తన బలములను అన్నింటినీ అచ్చటనే నిలిపెను. పిమ్మట ధర్మజ్ఞుడైన అతడు శస్త్రములను ఆభరణములను విసర్జించి పట్టు వస్త్రములను ధరించెను. పురోహితుడైన వశిష్ఠుడు ముందు నడుచుచుండగా అతడు మంత్రులతో కూడి కాలినడకతో ఆయనను అనుసరించెను.
ఆశ్రమములో ప్రవేశింపగా కొలది దూరములో వారికి భరద్వాజ మహర్షి కనబడుచుండెను. అప్పుడు భరతుడు తనతో కూడి ఉన్న మంత్రులను అచ్చట ఆపి తాను పురోహితుని వెంట ముందలకు నడచెను. ఇంతలో మహాతపస్వి అయిన భరద్వాజముని వశిష్ఠ మహర్షిని చూచి వెంటనే ఆసనము నుండి లేచి శిష్యులతో ఆర్ఘ్యపాద్యములను తీసుకుని రండు అని పలుకుచూ ఆ మహర్షిని సమీపించెను. అప్పుడు వశిష్ఠుడును భరతుడును తమ తమ ప్రవరలను అనగా గోత్రములను నామధేయాదులను తెలుపుకొనుచు ఆయనకు నమస్కరించిరి. భరద్వాజుడు అతనిని దశరథ పుత్రుడిగా ఎరింగెను. మళ్ళొకసారి చదవబుద్ధి ఈ లైను.
<chuckles> తప్పకుండానండి.
ఇంతలో మహాతపస్వి అయిన భరద్వాజముని వశిష్ఠ మహర్షిని చూచి వెంటనే ఆసనము నుండి లేచి శిష్యులతో ఆర్ఘ్యపాద్యములను తీసుకుని రెండు అని పలుకుచూ ఆ మహర్షిని సమీపించెను. అప్పుడు వశిష్ఠుడును భరతుడును తమ తమ ప్రవరలను తెలుపుకొనుచు ఆయనకు నమస్కరించిరి. భరద్వాజుడు అతనిని దశరథ పుత్రునిగా ఎరింగెను.
ఎంత అద్భుతమండి అసలు నిజంగా ఇది. అంటే మన సంస్కృతి
వాళ్ళిద్దరు ఇప్పుడు కనిపించారన్న మనకి దర్శనం అయిపోయింది మనకి.
అవునండి. ఎగ్జాక్ట్‌లీ. అవును.
వశిష్ఠుడు భరద్వాజుల దర్శనం మనకు అయిపోయింది అంతే. ఇంకా
అయిపోయిందండి. అంతే. నిజంగానండి. అంటే మన ప్రవరకి ఎంత అంటే ఇంతకు ముందు సంప్రదాయాలు ఎంత గొప్పవో అర్థమవుతుంది. ఇప్పటిలాగా ఫోటోలా లేతే ఏదన్నా ఎలా తెలుస్తుంది? <chuckles> వాళ్ళ వంశవృక్షం.
<laughs> వాళ్ళగా వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడట,
<chuckles> అవును.
దగ్గరకు వచ్చాడు.
దగ్గరకొచ్చారు. అదే.
ఈ ఈ లోపల పలకరించాడు. తర్వాత రాగానే ఆర్ఘ్యపాద్యాలతో పూజలు చేస్తా.
పూజ చేశారు. అదేనండి. అన్నిటికంటే నాకు నచ్చింది దశరథ పుత్రునిగా ఎరింగెనుట.
ఏం చేస్తాం,
<chuckles>
ఆ తెలుసు ఆయనకి.
ఆ! <laughs> అది. <chuckles>
పిమ్మట ధర్మజ్ఞుడైన భరద్వాజుడు వారిద్దరిని ఆద్యపాద్యములతో గౌరవించి వారికి ఫలములను సమర్పించెను. క్రమముగా వారితో కుశల ప్రశ్నలు గావించెను. అయోధ్యలోని బలములను, ధనాగారమును, మిత్రులను, మంత్రులను గూర్చి ఆ మహర్షి అడిగి తెలుసుకొనెను. దశరథుని మృతిని గూర్చి తెలిసి ఉన్నందున అతడు ఆ ప్రస్తావన చేయలేదు.
అబ్బో!
అనంత ఆయనకి తెలిసిపోయింది.
అద్భుతమండి అసలిది. తెలిసిపోయిందండి. అసలెంత అద్ ఎంత అద్భుతం అసలు నిజంగా.
అది దీర్ఘదర్శి ఆయన.
అవును. హ్మ్.
అనంతరము వశిష్ఠుడును భరతుడును ఆ మహాముని యొక్క ఆరోగ్య భాగ్యములను, అగ్నికార్యములకు అగ్నికార్యములను, వృక్ష సంపదను, శిష్యులను, మృగములను, పక్షులను గూర్చి అడిగి తెలుసుకునేది.
<chuckles>
ఇక్కడ అంతా కుశలమే అని పలికి ఆ భరద్వాజముని శ్రీరామునిపై గల ఆదరాభిమానముల వలన దశరథునితో భరతునితో ఇట్లనెను. ఏందమ్మా ఆయన గుర్తొచ్చింది ఇప్పుడు మళ్ళీ.
<chuckles> మన మనసు నుంచి ఆయన ఎళ్ళిపోలేదండి పాపం. ఆయన అక్కడ పరమపదించారు గాని, మన మనసులో అట్లా ఉండిపోయారాయన పాపం.
పోలే పోలే అవును
<chuckles> అయోధ్యాకాండంతా అసలు దశరథుడు ఎంత రిజిస్టర్ అయిపోతారండి మన మనస్సుల్లో. అట్లా వర్ణించారు వాల్మీకసలు.
అవును.
అమ్మో!
ఓ భరత, రాజ్యపాలన చేయుచున్న నీవు ఇచ్చటికి వచ్చుటకు గల కారణమేమి?
చాలా హ్మ్.
ఈ విషయమును పూర్తిగా తెలుపుము, అప్పుడు గాని నా మనస్సు కుదుట పడదు.
<laughs>
తెలవనట్లే.
<laughs> ప్రతి చోట ఆయనకి పరీక్షేనండి తప్పదింకా.
అవును.
<chuckles>
కౌసల్యాదేవి బంగారు కడుపున పుట్టిన శ్రీరాముడు ఎల్లరకును ఆనందమును గూర్చువాడు, శత్రువులను రూపుమాపువాడు. అతడు తమ్ముడుగు లక్ష్మణునితో భార్యయగు సీతాదేవితో కూడి వనవాసమునకు పంపబడెను. కైకేయి కారణమున నీ తండ్రియగు దశరథుడు పదునాలుగు సంవత్సరములు వనములలో నివసింపుము అని ఆ మహాయశస్విని నియోగించెను. తిరుగులేని విధముగా రాజ్యపాలన చేయదలిచిన వాడవై ఏ పాపము ఎరుంగని శ్రీరామునకును అతని తమ్ముడు లక్ష్మణునకును అపకారము చేయదలుచుకున్నావా ఏమి?
<chuckles> <chuckles>
అబ్బబ్బబ్బా,
పాపం. <chuckles> పాపం
అయిపో అయిపోయాడు భరతుడు.
పాపం అండి. చాలా బాధనిపించిందసలు నిజంగా. అసలు ఎంత అంటే ప్రతి చోట కౌసల్య దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర పాపం ఎంత ఆయన పరిస్థితి వర్ణనాతీతం అండి నిజంగా.
అవును.
అసలు చెయ్యని తప్పుకి <chuckles> పాపం. <chuckles>
భరద్వాజ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట భరతుడు దుఃఖమగ్నుడై సంతతధారగా కన్నీరుగార్చుతూ మాటలు తడబడుతుండగా ఆయనకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మహాముని, పూజ్యులైన అనగా భూత భవిష్యద్ వర్తమానములను ఎరిగిన మీరు కూడా ఇట్లు భావించినచో ఇక నేను జీవించి ఉండుటయే వ్యర్థము.
అద్భుతమండి. నేను ఫ్యానయిపోయాను భరతుడికసలు ఇప్పుడిక్కడ ఈ మాటతో. <chuckles> ఎంత
అంతే, ముమ్మాటికి నే నాలో ఏదో ఏ దోషము లేదని తలంతును. మీరు ఇట్లు శాసించుట తగదు. నేను అయోధ్యలో లేనప్పుడు నా తల్లి కైకేయి చేసిన పని ఇది. ఆమె ఇట్లు చేయుట నాకు ఏమాత్రము సమ్మతము కాదు. ఇందులకు నేను సంతోషపడుట లేదు. అంతేకాదు, మిక్కిలి దుఃఖపడుచున్నాను. ఆమె మాటను నేను ఆదరించుటలేదు. నరశ్రేష్ఠుడైన ఆ శ్రీరాముని వేడుకొని ప్రసన్నుని గావించుకొని ఆయనను మరలా అయోధ్యకు కొనిపోవుటకును అచ్చట ఆయన పాదములకు నమస్కరించుచు సేవలు నర్పదలచియు నేనిటు వచ్చితిని.
ఓ పూజ్య మహర్షి, నేనిటు వచ్చిన ఉద్దేశ్యము ఇదియే. దీనిని గ్రహించి నాపై కృపచూపుడు. మహారాజైన శ్రీరాముడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో దయతో తెలుపుడు. అంతట వశిష్ఠుడు మొదలగు ఋత్విజులెల్లరును, ఓ మహాముని, ఇందు భరతుని దోషము ఇసుమంతయును లేదు, దయతో ఆయనను అనుగ్రహింపుడు అని ఆయనను ప్రార్థించిరి. అప్పుడా మహర్షి భరతుని ఎడ ప్రసన్నుడై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ నరోత్తమ, నీవు పెట్టుకున్న లక్ష్యము దానికై నీ పూనికయు సముచితములు. గురుజనుల సేవ, ఇంద్రియ నిగ్రహము, సజ్జనులను అనుసరించుట అను మూడు లక్షణములను రఘువంశమున జన్మించిన నీకే చెల్లును. నీ మనస్సులోని సత్సంకల్పమును నేను ఎరుంగుదును. అది ఇంకనూ నీలో దృఢపడుగాక. నీ కీర్తి అంతటను వ్యాపించుటకై నిన్ను ఇట్లు ప్రశ్నించితిని. ధర్మజ్ఞుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి నివసించుతున్న ప్రదేశమును నేను ఎరుంగుదును. ప్రస్తుతము వారు చిత్రకూట మహాపర్వత ప్రదేశమునందు వసించుతున్నారు. ఓ ప్రాజ్ఞుడా, కామార్థములను బాగుగా ఎరిగినవాడా, శ్రీరాముని కడకు రేపు వెళ్ళవచ్చును. మంత్రులు మొదలగు వారందరితో నేటికి ఇక్కడ ఉండుము. నా ఈ కోరికను చెల్లింపుము. రాజకుమారుడును సహృదయుడును సచ్చరిత్రుడును అయిన భరతుడు, ఓ మునీశ్వర, మీ ఆజ్ఞను శిరసావహింతును అని పలికి ఆ రాత్రికి ఆ ఆశ్రమమునందే గడుపుటకు నిశ్చయించెను. వాసుదేవ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే నవతితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంభదియవ సర్గము సమాప్తం. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. అమ్మాయి,
చెప్పండి రంగా గారు.
ఈ ఆతిథ్యం నువ్విస్తావా భరతుడికి?
నేనివ్వనండి. మీ చేతే ఇప్పిస్తా. క్వెషనే లేదు. మీ చేతే ఇప్పిస్తా.
ఏ ఇవ్వుతలే, వరే భలే ఊరికినే అన్నాను అట్లా.
వెయిట్ చేయండి. లేదు. లేదు. నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను. ఇందాకే మీది మీరు ఎం ఎనభై తొమ్మిది చ చదువుతున్నప్పుడే గమనించాను. సరేలే it's okay.
ఉమ్
ఎలా అయినా ఇవాల్టికి అరగంట అయింది కదా! రేపు ఆర్ ఎల్లుండి అది మీ స మీ సర్గే.
ఉమ్
<chuckles>
ఎంత అద్భుతంగా ఉంటుందో తల్లది ఆతిథ్యం.
అదేనండి. <chuckles>
అబ్బబ్బో, చదివినా కొద్ది చదవబుద్ధి అవుతుంటుంది.
అంతేనా? అయితే అయితే ఖచ్చితంగా నాకు గుర్తులేదండి.
మరి రేపు వారం తీసుకుందాం, రేపు తీసుకుందాం ఇది.
రేపు తీసుకుందామండి. పెద్దదుంది కదా!
రేపు తీసుకుందాం.
రేపు తీసుకుందాం. కొంచెం స్థిమితంగా చదువుదాము.
అవునవును,
హ్మ్. మీరు కూడా అలసిపోయి ఉంటారు కదా! ఇంకా అందుకని.
అట్లేం లేదు కానీ కాస్త బాగుంటుంది, ఇంకొద్దిగా ఆనందిద్దాం రేపు.
ఆ! అదేనండి. కొంచెం రేపు కొంచెం ముందో, వెనక్కో పెట్టుకొని దాని ప్రకారం చేసుకుందాం.
అంతే అంతే.
సరేనండి. జై శ్రీరామ అండి. రేపటి రామాయణ పారాయణలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ.
అంటే ముందే నిర్ణయం చేసుకున్నావు నువ్వు.